అందరికి క్షణార్థులు మంచిగా ఉన్నారా నేను పల్లె ప్రవీణ్ ఎప్పుడు తక్కువ సూటిగా సూటి లేకుండా సడన్ గా వచ్చి సర్ప్రైజ్ చేస్తా ఎట్లున్నారు వాళ్ళు అందరూ మంచిగా ఉన్నారా సంక్రాంతి పండుగ మంచిగా చేసిరు కదా తుణకలు బాగా తిన్నారా ఇక మీరైతే బాగా తుణకలు తిన్నారా ఏం తిన్నారో కానీ పైన ఏది ఓడగా ఎరిగేసిన పతంగుకు మంచిగా దారం చూసి మిరకాయలకు చూసి పాలాల మీదకి తెచ్చిందోల్లా ఎంతసేపు మాట్లాడినా చైనా చైనా మాన్యాలు వాడొద్దురా బాబు అంటే వార్తలు మా పానాలకు ముప్పు సరే దీని గురించి పతనం వెళ్దాం కానీ ఇక మన పటాసులు కార్యక్రమం చూసారు కదా మేడి స్పందన ఎట్లా వేలిందో తుపాకి తూట వేలింది కదా మంచిగా ఆదరించారు కదా మంచి ని గట్లనే గా సెల్లె చెప్పినాక గల కుటుంబం నుంచి మరొక మంచి ఆనిమత్యాలను ఒక పది మందిని పట్టుకొచ్చినాయి గల అంటే పది మంది కాదు ఒక మంచి కళాకారుని ఒక్కొక్కరిని ఆనిమత్యాలను తీసుకొస్తున్నాం వాళ్ళ ఫ్యామిలీ అంతా కళాకారులు అంటే ఒకరి ఒక టైం ఉన్నంత సేపు ఒకటేసారి తింటే కలుపు పట్టు మన వెళ్తుంది కాబట్టి చిన్న చిన్నగా వెళ్తాం కాబట్టి ఇక ఈ రోజు ఎవరు వచ్చిర్రు ఏం తీసుకొచ్చినా అలా నాడు కాళ్ళకి గజ్జగట్టి గొంగడేసి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి కళాకారులు ఎంతో ఉద్యమం స్ఫూర్తితోని పాటలు పాడారు కదా గట్లాంటి కళాకారులు ఇలా పట్టుకొచ్చిన స్పందన చెల్లె తూట అయితే ఆ తుపాకీల తూటాను ఎట్లా తయారు చేస్తారు అనే విధానాన్ని తూట తయారు విధానం లాగా ఎట్లా ఉంటుందో ఆ తూట సామాని గుండులాగా ఆ పాటలు కానీ ఆ వ్యక్తిత్వం కానీ బాగుంటుంది కాబట్టి మరి తెలుసు కదా ఇప్పుడు ఎలా సీరియస్ గా మాట్లాడుతుంది అనుకోక మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ వైనా చెప్పుడు తక్కువ చూపిస్తాడు ఎక్కువ పల్లె ప్రవీణిగా మనం చెప్పుడు తక్కువ చేసి చూపిద్దాం అన్న పేరు వచ్చేసి ఏం చేస్తాడు ఏం మాట్లాడతాడు అనేది అన్ననే అడుగుదాం అన్న ఉన్నారా ఊరు ఇల్లు వాకిలి పిల్లలు అందరు బాగున్నారా మేము కూడా బాగున్నాం అన్న ఇక స్పందన చెల్లె మంచిగా చెప్పింది చెల్లె మంచిగా చెప్పింది మీ గురించి అలనాటి ఉద్యమ కళాకారులను ఎంతైనా మన ప్రేక్షకులకు అవసరం కాబట్టి ఒక్కసారి మీ గురించి ఒకసారి పరిచయం చేసుకోండి అన్న అందరికీ నమస్కారం నా పేరు బాలెముల పాటు మాది యాదాద్రి యాదాద్రిక్ అడ్డగూడూరు మండలం విలేజ్ అడ్డగూడూరు అడ్డగూడూరు గ్రామంలో అద్భుతంగా ఉన్నాం ఊర్ల పేరు తెలియదు చిన్నప్పుడు ఎప్పుడో సిద్ధిలో పైన గు ఏం గుర్తుకొస్తుంది కానీ ఇక సరే అన్న మనం మస్తు ముచ్చట్లు పెడదాం నీ గురించి మంచిగా తెలుసుకుందాం ముందుగా ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక ఉద్యమ గలం నువ్వు ఆ గలం నుంచి ఏ గళాన్ని వినిపిస్తున్నావు ముందుగా ఏ పాటతో మొదలు పెడదాం ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఉద్యమంలో మన తెలంగాణ ఎనుకబాటుకు కారణవనంగా మన తెలంగాణకు నీళ్లు లేకనే మన తెలంగాణ ఉద్యమం మొదలైంది కేసీఆర్ దొల్ల ఆ నీళ్ళ గురించే మనం మొదట పాడుకున్నాం సరే తలాపున పారుతుంది గోదావరిలో ఎట్లయితే నీళ్లు పారుతాయో గంగమ్మ తల్లి పర్వాలి ఎట్లా దొక్కుతుంది కుంభమేళ కూడా పర్వాలు దొక్కుతుంది కదా గా కుంభమేళను దలుచుకుంటూ గోదావరమ్మని దలుచుకుంటూ కృష్ణమ్మ తల్లిని దలుసుకుంటూ ఏ చెప్పుకుంటా పోతే రాస్తా రామాయణం ఇంట భారతం ముందు పాట పాడదాం రారీ ఈ పాట తర్వాత ముచ్చట్లు పెడదాం అన్న మంచి పాట అందుకో ఇక చురు కావాలి పారుతుంది గోదావరి కల పారుతుంది గోదారి మనసేను తెలంగాణ రైతు బతుకు ఆమాసా ఈ పాలకులు చేస్తుండ్రు తమాషా తెలంగాణ రైతు బతుకు అమాస చేస్తుండ్రు తమాషా నీ చుట్టు సిరులు ఉన్నా నీకేది దక్కదన్నా నీ చుట్టు సిరులు ఉన్నా నీ చుట్టు సిరులు ఉన్నా నీకేది దక్కదన్నా నీ చుట్టు సిరులు ఉన్నా నీ చేతిలో నవ్వువా నీ నోటి కందదన్నా నా నీ చేతిలో నవ్వువా నీ నోటి కందదన్నా చేతికి మూతికి నడు మాకిరన్ను పారుతుంది గోదారి మనసేను మనసులు కాయడారి కలాపున పారుతుంది గోదారి మనసేను మనసులు కయారి తెలంగాణ రైతు బ్రతుకు అమాసా పాలకులు చేస్తుండ్రు తమాసా పాలకులు చేస్తు ఆనాడు పాలకులు తమాషాలు చేసి ఈ యొక్క తెలంగాణ బతుకులను ఆగమాగం చేసి అందుకనే కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఎన్నో పెన్ డౌన్లు ఎన్నో సకల జన సంస్థలు సకల జన సమితిలు ఎన్నో ఏర్పడితే రాస్తారోకాలు ధర్నాలు వంట వార్పులు చేస్తేనే ఈరోజు తెలంగాణ వచ్చింది తెచ్చుకున్న తెలంగాణ ఉద్యమ కళాకారులలో మీరు ఒక భాగం కావడం చాలా సంతోషం పాట పాటింటేనే ఆ గల మీరు చూసేది కాదులా ఈ గళాలు ఎట్లా ఉంటాయి బలాలు ఎట్లా ఉంటాయి అనేది చూసుకోరు కదా అన్న ఇట్లా పాటలు పాడుతున్నారు అసలు నీకు పాట పాడాలి అనే ఆలోచన ఎప్పుడు వచ్చింది ఏ సంవత్సరంలో వచ్చింది చెప్పుకుంటారు రాజారంతా నాకు పాట పాడాలనే ఆలోచన అంటే నాకు చిన్నతనం నుంచి వచ్చింది మామూలుగా నేను ఒక పది సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి వెళ్ళి నాకు పాటలు అంటే చాలా ఇష్టం అప్పటి నుంచి వెళ్ళి నేను లో ఉండి సిపిఐలో ఉండి పాటలు పాడడం జరిగింది ఎవరు గుర్తించిన ఫస్ట్ ఇట్లా పాడతావు నువ్వు ఇట్లా మా ఊర్లే సిపిఐ మీటింగ్ పెట్టినప్పుడు నేను చాలా సార్లు మా అన్నతో వెళ్ళేది మా అన్న అంటే బాల్యమూల దప్పు మల్లేష్ మా బాబాయి సుక్క ముత్తయ్య వాళ్ళు నన్ను గుర్తించి పాటలు పాడుతున్నావు మంచిగా పాడుతున్నావుగా నువ్వు మాతో రావాలని తీసుకెళ్లేవారు తీసుకెళ్ళి పాటలు పాడిపించేవారు అప్పుడు నా పాట మొదటి పాట నాకు నా పాట స్టార్ట్ అయింది ఏం పాట పాడి మొదటి పాట

అత్త తొంగి చూడారాలే ఓల గుమ్మడి మొగో ఓలచ్చ గుమ్మడి అత్త తొంగి చూడరాలే ఓలచ్చ గుమ్మడి మొగో ముద్దాడారాలే ఓలచ్చ గుమ్మడి మాసనాడు బొంతలలో చుట్టుకొని ఓలచ్చ గుమ్మడి బయల బడెయ్యబోతే ఓలచ్చ గుమ్మడి గంగమ్మ ఓలచ్చ గుమ్మడి చెల్లె సాదుకుంట నందే ఓలచ్చ గుమ్మడి ఈ సింపుల చుట్టుకొని ఓలచ్చగుమ్మడి చెత్తకుండీలు అయ్యబోతే గుమ్మడి పిల్ల అడ్డ మచ్చి ఓలచ్చ గుమ్మడి చెల్లె అట్లా జయ్య కందే ఓలచ్చ గుమ్మడి పిరాడకుండ బిడ్డ ఓలచ్చ గుమ్మడి బొంత మీద బొంత గత్తే ఓలచ్చ గుమ్మడి రంగా లాగుండా ఓలచ్చ గుమ్మడి చిన్నంగా చూసే బిడ్డ ఓలచ్చ గుమ్మడి ఈ చిన్ని రంగా లాగుండా ఓలచ్చ గుమ్మడి చిన్నంగా చూసే బిడ్డ ఓలచ్చ గుమ్మడి నిండు వాసానాడు ఓలచ్చ గుమ్మడి

ఆడపిల్ల నుంచి చదువుకునే బాల్యం మధ్యతరగతి వ్యవనం పెళ్ళి వృద్ధాప్యం ముసలళ్ళు ఇంతవరకు పుట్టిన కాడ నుంచి అయిపోయే వరకు ఒక చరిత్ర ఇంత కొద్దీ వినాలనిపిస్తూనే ఉంటుంది ఇట్లాంటి పాటలు అప్పట్ల ఎంతసేపు పాడినా కూడా ఎంతసేపు వినబెట్టినా కూడా మంచిగా అంటే ఇనసొంపుకు ఉంటది ప్లస్ మన గుర్తులు మన జ్ఞాపకాలు అనేది గుర్తొస్తా ఉంటాయి ఆలబిడ్డల కన్నోళ్ళు పరేయాలనుకున్నా కూడా ఈ పాట ఇన్నోళ్ళు ఎవరు కూడా పరయాలనే ఆలోచన కూడా రాదు అంత గొప్ప త్యాగం మీరు ఎంత మంచి పాట పాడుతున్నారన్న